Hello beautiful people, విశాఖపట్నంలో కొలువైన ఆకాశగంగ తీర్థానికి మీరు రీచ్ అవ్వాలంటే విశాఖపట్నం రైల్వే స్టేషన్ నుంచి మనకి ఎగ్జాక్ట్ గా 5.9 కిలోమీటర్స్ దూరంలో ఉంటది మాధవధార టెంపుల్. అలాగే మీరు వైజాగ్ ఎయిర్పోర్ట్ నుంచి రావాలనుకున్నారు అనుకోండి, విచిత్రమైన విషయం ఏంటంటే ఎయిర్పోర్ట్ నుంచి కూడా ఈ మాధవధార టెంపుల్ కి 5.9 కిలోమీటర్స్ ఎగ్జాక్ట్ గా. వైజాగ్ లో ఉంటున్న వాళ్ళకి ఈ పుణ్యక్షేత్రం కోసం ఎవరెవరికి తెలుసు కమెంట్ బాక్స్ లో కన్ఫర్మ్ గా తెలియచేయండి. నేనైతే ఈ క్షేత్రానికి బైక్ మీద వచ్చేసాను. ఈ కొండ ఎక్కేటప్పుడు మనకైతే 10 రూపాయలు చార్జ్ చేస్తారనమాట బళ్ళకి. ఫైనల్ గా హిల్ స్టేషన్ కి అయితే వచ్చేసా. ప్రెసెంట్ ఈ టెంపుల్ లోని లీలా మాధవ స్వామి వారి మాఘమాస మహోత్సవాలు అయితే జరుగుతున్నాయి. ఈ నెల 28వ తారీఖు వరకు ఉంటుంది. ఒకవేళ మీరు ఈ పుణ్యక్షేత్రాన్ని విజిట్ చేశారనుకోండి, ఇక్కడ నుంచి వస్తుంది కదా దార, అందులో స్నానం ఆచరించడం మాత్రం మర్చిపోవద్దు. ఈ ఆకాశ గంగ దార చాలా పవిత్రమైంది అనమాట. ఈ ఆకాశ గంగ దార కోసం ఒక స్టోరీ చెప్పాను పార్ట్ 1 లోని, ఆ వీడియో కూడా చూసేసేయండి. మీరు కనుక ఈ టెంపుల్ కి వచ్చారనుకోండి, కాలభైరవుని కూడా కలుసుకోవచ్చు అనమాట. ఆయన చాలా ఫ్రెండ్లీ, మనతోటే ఉంటారు. అలాగే సకల దేవతలు వృక్షాల రూపంలోనే ఇక్కడైతే కొలువే ఉన్నారు, మీరు వాళ్ళని కూడా కలుసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ పుణ్యక్షేత్రాన్ని ఇప్పుడే విజిట్ చేయండి. జై శ్రీరామ్. సబ్స్క్రైబ్.